ఓం శ్రీ గురుభ్యో నమః. మన బీవీఎం బ్రహ్మ విష్ణు మహేశ్వర ఛానల్కు ఈ మహాభారత జ్ఞానయజ్ఞానికి మిమ్మల్ని మరోసారి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. గత భాగంలో మనం మహాభారత కథ అసలు ఎందుకు, ఎవరి కోసం మొదలైందో తెలుసుకున్నాం. జనమేజయుడి ప్రతీకారం నుండి పుట్టిన ఒక ప్రశ్న ఎలా మానవాళికి ఇంతటి గొప్ప చరిత్రను అందించిందో చూసాం. ఈరోజు మనం కాలంలో వెనక్కి ప్రయాణించి ఆ కురువంశపు మూలాలోకి, ఆ కథలకే కథ అయిన ఒక అద్భుతమైన ప్రేమ కథలోకి అడుగు పెట్టబోతున్నాం. ఆ కథే చంద్రవంశపు మహారాజైన శంతనుడి కథ. ఒకసారి ఊహించండి, హస్తినాపుర సామ్రాజ్యం సకల సంపదలతో ధర్మంతో తొలతూగుతున్న రోజులవి. ఆ రాజ్యానికి మహారాజు శంతనుడు. ఆయన కేవలం పాలకుడు కాదు, ప్రజల తండ్రి. ధైర్యంలో, పరాక్రమంలో, ధర్మనిరతిలో ఆయనకు ఆయనే సాటి. ఆయన పాలనలో ప్రజలు సుఖశాంతులతో జీవిస్తున్నారు. ఒకనాడు మహారాజు వేటకే అడవికి వెళ్లారు. వేటాడుతూ అలసిపోయి దాహం తీర్చుకోవడానికి పవిత్ర గంగానది తీరానికి చేరుకున్నారు. అక్కడ ఆయన చూసిన దృశ్యం ఆయన జీవితాన్ని శాశ్వతంగా మార్చేసింది. గంగానది అలలపై నుండి తేలివస్తున్నట్లు, సూర్యరశ్మికి మెరిసిపోతున్న నీటి బిందువులను ఆభరణాలుగా ధరించినట్లు వర్ణించడానికి మాటలు చాలని ఒక అపురూప సౌందర్యరాశి ఆయనకు కనిపించింది. ఆమె నడకలో రాజసం, చూపులో కరుణ, చిరునవ్వులో ఈ సృష్టి యొక్క మొత్తం ప్రశాంతత నిండి ఉంది. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు గంగామాత ఒక మానవ రూపంలోకి వచ్చినట్లుగా ఉంది. ఆమెను చూసిన మొదటి క్షణంలోనే శంతన మహారాజు తనను తాను మైమరిచిపోయాడు. అది కేవలం శారీరక ఆకర్షణ కాదు, ఒక ఆత్మ మరొక ఆత్మను గుర్తించినట్లుగా ఉంది. తన రాజ్యం, తన పరాక్రమం, తన గతం అన్నీ మరిచిపోయి ఆ దివ్య సౌందర్యం ముందు ఒక సాధారణ ప్రేమికుడిగా నిలబడిపోయాడు. ఆయన ధైర్యం చేసి ఆమె వద్దకు వెళ్ళి అత్యంత వినయంగా ఇలా అన్నాడు. ఓ దివ్యసుందరి, నీవెవరో నాకు తెలియదు. దేవతవో గంధర్వ కన్యవో నాకు తెలియదు. కానీ నా హృదయం నిన్ను వరించింది. ఈ హస్తినాపురానికి మహారాణివై, నా జీవితానికి రాణివై నన్ను అనుగ్రహించు అని ప్రార్థించాడు. ఆమె అతని వైపు ఒక ప్రశాంతమైన చిరునవ్వుతో చూసి ఆ తర్వాత ఆమె పెదవి విప్పింది.
ఆమె పెట్టిన షరతులు ప్రేమకి ధర్మానికి మధ్య ఒక పెద్ద పరీక్షగా నిలిచాయి. ఆమె ఇలా అంది, మహారాజా, నేను నిన్ను వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ నాకు మూడు షరతులు ఉన్నాయి. మొదటిది, నేను ఎక్కడి నుండి వచ్చానో, నా తల్లిదండ్రులు ఎవరో, నా గతం ఏమిటో మీరు ఎన్నడూ అడగకూడదు. రెండవది, నేను చేసే పనులు అవి మీకు మంచివైనా చెడ్డవైనా, నచ్చినా నచ్చకపోయినా నన్ను ఎన్నడూ ప్రశ్నించకూడదు, అడ్డుకోకూడదు. ఇక మూడవది అత్యంత ముఖ్యమైనది, ఏ రోజైతే మీరు ఈ షరతులలో ఒక్కదాన్ని ఉల్లంఘిస్తారో ఆ మరుక్షణమైన నేను మిమ్మల్ని శాశ్వతంగా విడిచి వెళ్ళిపోతాను. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. ప్రేమలో ఉన్నప్పుడు మనకు ఎదురుగా ఉన్న వ్యక్తి తప్ప ఇంకేమీ కనిపించదు. వారిని పొందడం కోసం ఎలాంటి షరతులకైనా ఒప్పుకుంటాం. శంతనుడు కూడా అంతే. ప్రేమ అనే మత్తులో ఉన్న ఆయనకు ఆ షరతులలోని ప్రమాదం కనిపించలేదు. ఆమెను కోల్పోవడం అనే ఊహనే తట్టుకోలేకపోయాడు. నీ అన్ని షరతులను నేను కట్టుబడి ఉంటాను అని మాట ఇచ్చేశాడు. వారి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. గంగాదేవి హస్తినాపురానికి మహారాణి అయింది. వారి జీవితం ఎంతో అన్యోన్యంగా ఆనందంగా సాగిపోతోంది. శంతనుడు ప్రపంచంలో తనకన్నా అదృష్టవంతుడు లేడని మురిసిపోయాడు. కొంతకాలానికి వారికి ఒక పండంటి మగబిడ్డ పుట్టాడు. రాజ్యమంతా సంబరాలు చేసుకుంది. శంతనుడు ఆనందానికి అవధుల్లేవు. కానీ ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. గంగాదేవి ఎవరితో ఒక్క మాట కూడా చెప్పకుండా ఆ పసికందుని చేతిలోకి తీసుకుని గంగానది వైపు నడిచింది. ఆమె ముఖంలో ఎలాంటి భావోద్వేగం లేదు. శంతనుడు ఆశ్చర్యంగా ఆందోళనగా ఆమెను అనుసరించాడు. తీరం దగ్గరకు వెళ్ళిన గంగాదేవి కనీసం కనికరం కూడా లేకుండా ఆ పసిగుడ్డును, తన కన్నబిడ్డను నదీ ప్రవాహంలో విసిరేసింది. ఆ పసికందు నీటిలో మునిగిపోయాడు. ఆ దృశ్యం చూసి శంతనుడు గుండె బద్దలైంది. పిడుగుపడినట్లు నిలబడిపోయాడు. గంగా అని అరవాలనిపించింది. ఏం చేస్తున్నావు ఈ ఘోరం అని నిలదీయాలనిపించింది. కానీ ఇచ్చిన మాట గుర్తొచ్చింది. నన్ను ప్రశ్నించవద్దు అన్న ఆమె షరతు అతని నోటిని కట్టేసింది. దుఃఖాన్ని గుండెలోనే అదిమిపెట్టుకుని కన్నీళ్లను లోలోపలే మింగుతూ నిస్సహాయంగా ఉండిపోయాడు. ఇది ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా ఏడుగురు సంతానాన్ని, పుట్టిన ప్రతి బిడ్డను గంగాదేవి అలాగే నదిలో విడిచిపెట్టింది. ప్రతిసారి శంతనుడు ఆ నరకాన్ని అనుభవించాడు. ఒక తండ్రిగా అతని హృదయం రోదిస్తోంది. ఒక భర్తగా ప్రేమ అడ్డుపడుతోంది. ఒక రాజుగా ధర్మం ఏమిటో అర్థం కావట్లేదు. ఇచ్చిన మాటకు కట్టుబడటమా లేక కన్నబిడ్డ ప్రాణాలను కాపాడుకోవడమా అనే సంఘర్షణలో నలిగిపోయాడు. చూశారుగా, ప్రేమ ఎంత మధురమైనదో కొన్నిసార్లు అంతే కఠినమైన పరీక్షలు కూడా పెడుతుంది. శంతనుడు ఇచ్చిన మాట అతని జీవితంలో ఎంత పెద్ద తుఫానుకు కారణమైందో గమనించారా? ఈ కథ మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. ఏ బంధంలోనైనా గుడ్డిగా షరతులకు ఒప్పుకోవడం ఎంత ప్రమాదకరమో ఇది మనకు చెబుతుంది. ప్రేమలో పారదర్శకత, ఒకరినొకరు అర్థం చేసుకున్న స్వేచ్ఛ ఎంత ముఖ్యమో మనకు గుర్తు చేస్తుంది.
మరి ఎందుకు గంగాదేవి ఇంతటి ఘోరానికి పాల్పడుతోంది? ఒక తల్లి తన బిడ్డల పట్ల ఇంత కర్కశంగా ఎందుకు ప్రవర్తిస్తోంది? ఆమె వెనుక ఉన్న కథ ఏమిటి? ఎనిమిదవ బిడ్డ పుట్టినప్పుడు ఏం జరగబోతుంది? శంతనుడు తన మౌనాన్ని వీడతాడా, లేక తన ఎనిమిదవ బిడ్డను కూడా కోల్పోతాడా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఈ కథపై మీ అభిప్రాయాలను, శంతనుడి స్థానంలో మీరుండి ఏం చేసేవారో కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ఈ కథా ప్రవాహం మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాతి ఎపిసోడ్లో దేవవ్రతుడు అంటే భీష్ముడు ఎలా జన్మించాడు, గంగాదేవి తన గతాన్ని శంతనుడికి ఎలా వివరించిందో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.